నమస్తే అందరికీ, welcome to Aakasham news. South Central Railway SCR South Central Railway ఒక గుడ్‌న్యూస్ తెలిపింది. ఇకపై గతంలో మనం చూసుకున్నాం, ఎవరైనా ప్రయాణం చేయాలనుకుంటే స్టేషన్కి వెళ్ళి లైన్లో నిలబడి డబ్బులు ఇచ్చి టికెట్ కొనుక్కుని కొన్ని కొన్ని చిల్లర సమస్యలతో కొన్ని కొన్ని చోట్ల గొడవలు అయ్యి నెక్స్ట్ చిల్లర లేదని వాళ్ళు ఇవ్వకపోవడం, లేకపోతే చిల్లర ఉన్న వీళ్ళు ఇవ్వకపోవడం, ఇలా రకరకాల ఇబ్బందులు జరిగే రైల్వే స్టేషన్స్. ఇప్పుడు దానికి స్వస్తి పలికింది సౌత్ సెంట్రల్ రైల్వే. ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఒకవేళ వాళ్ళకి టికెట్ కావాలనుకున్న ప్లాట్ఫామ్ టికెట్ అయినా anything, any type of ticket, QR code, UPI ఇప్పుడు ఉన్నాయి కదా గూగుల్ పే, ఫోన్పే, దీని ద్వారా కూడా పేమెంట్స్ చేయొచ్చు. ఈ ఫెసిలిటీని తీసుకొచ్చింది సౌత్ సెంట్రల్ రైల్వే. ముఖ్యంగా రైల్వేస్లో ఇది చాలా అంటే చాలా అరుదుగా ఉన్నాయి. ప్రయాణికుల నుంచి వచ్చిన కంప్లైంట్స్ వీటి వల్ల ఈ నిర్ణయం తీసుకుంది సౌత్ సెంట్రల్ రైల్వే. సౌత్ సెంట్రల్ రైల్వేకి ఒక విజ్ఞప్తి అయితే మేము చేస్తున్నాం ప్రముఖంగా. సరే, ఈ ఫెసిలిటీ తీసుకొచ్చారు, బాగానే ఉంది. ఇప్పుడు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అని బాగానే తీసుకొచ్చారు, ఓకే గుడ్. ట్రైన్స్ సంఖ్య చాలా అరుదుగా ఉన్నాయి. ట్రైన్స్ బోగీలను పెంచండి. ముఖ్యంగా యూఆర్ అంటే అన్రిజర్వ్డ్ జనరల్ బోగీలు ఉంటాయి కదా, కనీసం ఒక ట్రైన్కి వచ్చి నాలుగైనా జనరల్ అంటే ఫ్రంట్ టు బ్యాక్ టు ఉండేలాగా ఈ 2 సంఖ్యను పెంచండి. నెక్స్ట్ ప్రమాదాలు జరుగుతున్నాయి, సిగ్నలింగ్ వ్యవస్థని బలోపేతం చేయండి. నెక్స్ట్ రిక్రూట్మెంట్ జరగట్లేదు, ఆ దిశగా అడుగులు చేయండి. ఈ 4 విషయాల మీద South Central Railway, next Indian Railways వీటి మీద ఫోకస్ పెట్టండి. సరే, ప్రయాణికుల దృష్ట్యా ఇది కూడా పెట్టారు ఎన్నో రోజుల తర్వాత. యాక్చువల్గా ఇది 2018లో కాచిగూడలో స్టార్ట్ అయింది. కాచిగూడలో ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేస్తా ఎవరు దీన్ని పట్టించుకోకుండా నిర్లక్ష్యం వహించారు. బట్ అప్పటి నుంచి ఇది పెండింగ్లో పడిపోయింది. సో దీన్ని మొత్తానికి పూర్తి దిశగా అమలు చేయాలని భావించింది సౌత్ సెంట్రల్ రైల్వే. ఇకపై మనం ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అయితే చేసుకోవచ్చు అంట. సో ఈ డిమాండ్స్ కూడా ఉన్నాయి, ఈ డిమాండ్స్ కూడా చేయండి. ఆదాయంతో పాటు ప్రజల సౌకర్యార్థం, ప్రయాణికుల సౌకర్యార్థం ఈ వసతులు కూడా కల్పించవలసిందిగా సౌత్ సెంట్రల్ రైల్వేని డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది. మొత్తానికి ఏంటంటే ప్రయాణికుల గుడ్‌న్యూస్, ఇకపై debit card, credit card, UPI payments కూడా చేసుకోవచ్చు. రైల్వేస్ ఈ ఫెసిలిటీ అయితే తీసుకొచ్చింది సౌత్ సెంట్రల్ రైల్వేలో, ముఖ్యంగా సికింద్రాబాద్ జోన్లో. సో ఎవరైతే ఉన్నారో ఈ అవకాశాన్ని అయితే వినియోగించవలసిందిగా ఈ సందర్భంగా తెలుపుతున్నాం. చూస్తూనే ఉండండి Aakasham news. This is Dilip signing off.